ప్రతి హృదయానికి దాని రహస్య దుఃఖాలు దానికి ఉంటాయి. అవి ప్రపంచానికి తెలియదు. మనిషి విచారంగా ఉన్నప్పుడు మనం వెళ్ళి వారిని పలకరిస్తాం. వారు సరిగా ప్రతిస్పందించలేకపోవచ్చు. వారికి నవ్వు ముఖంతో ఉండటం రాదని ఎగతాళి చేస్తాం. నవ్వటం తెలియదని ఏడుపు ముఖం అని, ఇతరులు సంతోషంగా ఉంటే ఈర్ష్యపడుతుంటారు అని ఏదో ప్రకటనలు చేసేస్తాం. వారి స్థానంలో మనముంటే ఏం చేస్తాము? ఒకసారి ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి హృదయానికి దాని రహస్య దుఃఖాలు దానికి ఉంటాయి.